ఘనంగా వీరభద్రాపురం క్రికెట్ లీగ్ ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే, శ్రీశ్రీశ్రీ వెదుళ్ళ పైడితల్లి అమ్మవారి పండుగ సందర్భంగా వీరభద్రాపురం గ్రామంలో కరిచినైపాలెంలో ఉగాది రోజున క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ యొక్క క్రికెట్ పోటీలలో మొదటి రోజు రాజపాత్రునిపాలెం మరియు FTP news team క్రికెట్లో పోటీ నిర్వహించగా, ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్న రాజపాత్రునిపాలెం 10 ఓవర్లకి 71 రన్లు మరియు 5 వికెట్లు కోల్పోయడం జరిగింది. FTP news టీంకు చేజింగ్ ఇవ్వగా కేవలం 6 ఓవర్లలో 72 రన్లు చేసి గెలుపొందారు. ఈ యొక్క క్రికెట్ ప్రీమియర్ లీగ్కు మొదటి బహుమతి 25,000 రూపాయలు సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి, ఉప సర్పంచ్ బుజ్జి విరాళంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండవ బహుమతి శ్రీనివాస్ 15,000 రూపాయలు, మూడవ బహుమతి ఎల్బి పాత్రుడు సత్యనారాయణ, అప్పల పాత్రుడు వరహాలు విరాళం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క క్రికెట్ పోటీలు 15వ తారీఖు వరకు అవుతాయని కమిటీ సభ్యులు చెప్పడం జరిగింది. గెలుపొందిన విజేతలకు పండుగ రోజు బహుమతులు ఇవ్వడం జరుగుతుందని కమిటీ సభ్యులు తెలియజేశారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.